శ్రీ హరివాయ గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీం మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారం పాఠంలో పంచమహాయజ్ఞ సంధి అందు వెనుకటి పాఠంలో ఇరవై మూడవ పద్యం చెప్పుకున్నాం. మన స్థూల దేహములో ఉన్నటువంటి ఇరవై నాలుగు మంది తత్వాభిమాని దేవతలు, ఆ తత్వాభిమాని దేవతల యందున్నటువంటి భగవద్రూప వివరములను చెప్పుకోవటం జరిగింది. ఈరోజు మనము మన స్వరూపగత దేహంలో భగవంతుడు ఎన్ని రూపాలతో ఉంటున్నాడు అనేటటువంటి విషయాన్ని చెబుతున్నారు. ఇందిరాధవ శక్తి మొదలాదొందధిక దశ రూపದಿಂದಲಿ పొందిహను సకలేంద్రియಗಳಲಿ పురుషనామకను సుందరప్రద పూర్ణ జ్ఞానానందమయ చిద్దేహదొಳು ತಾವೊಂದರಕ್ಷಣವಗಲದಲೆ పరమాప్తనాగిప్ప. పదచ్ఛేదము. ఇందిరా ప్లస్ ధవ ఇందిరాధవ శక్తి మొదలాదొందధిక మొదలాద ಒಂದಧಿಕ మొదలాదొందధిక దశ రూపದಿಂದಲಿ పొందిహను సకలేంద్రియಗಳಲ್ಲಿ సకల ప్లస్ ఇంద్రియಗಳಲ್ಲಿ సకలేంద్రియಗಳಲ್ಲಿ పురుషనామకను సుందరప్రద పూర్ణ జ్ఞానానందమయ చిద్దేహదಳು చిత్ దేహ దేహద ఒಳು చిద్దేహదಳು తా ಒಂದರಕ್ಷಣವಗಲದಲೆ తా ಒಂದು అరక్షణవు అగలదలే పరమ ఆప్తనాగిప్ప పరమాప్తనాగిప్ప. ప్రతిపదార్థం. ఇందిరాధవ లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడు శక్తి మొదలాద శక్తి సంవితు ప్రతిష్ట మొదలైనటువంటి వందధిక దశ రూపదిందలి ఒకటి ప్లస్ పది పదకొండు భగవద్రూపములతో సకలేంద్రియగళలి స ప్రాణుల జీవుల ఇంద్రియములందు పొందిహను వాడు వ్యాప్తుడై ఉన్నాడు భగవంతుడు. సుందరప్రద మనోహర రూపము ఇచ్చేటటువంటి అంటే జీవులకు త్రివిధ జీవులకు వారికి వారి స్వరూపమునకు తగినటువంటి రూపములను సుందరమైనటువంటి రూపములను ఇచ్చేటటువంటి పూర్ణ జ్ఞానానందమయ పరిపూర్ణమైనటువంటి జ్ఞానానందములే దేహముగా కలిగినటువంటి వాడు పూర్ణ జ్ఞానానందమయుడైన భగవంతుడు. పురుషనామకను పురుష శబ్దవాచ్యుడైనటువంటి బింబరూపి భగవంతుడు చిద్దేహదుడు జీవుల చిదానందాత్మకమైనటువంటి స్వరూపదేహమునందు తా తాను అంటే భగవంతుడు వంద అరక్షణ ఒక అరక్షణమైన అగలదే అంటే జీవులను వదలి వదలకుండా ఉంటాడు. పరమ ఆప్తనాగిప్ప జీవులకు పరమ ఆప్తుడై ఆప్త సఖుడై నిరంతరము జీవులతో వెనుక చెప్పినట్లుగా పదకొండు వందల యాభై రెండు భగవద్రూపములతో ఉంటాడు అని చెప్తున్నారు. ఇక తాత్పర్యం, లక్ష్మీపతి అయిన భగవంతుడు శక్తి, సంవితు, ప్రతిష్ట మొదలైనటువంటి పదకొండు రూపములతో జీవుల పదకొండు ఇంద్రియములందు సన్నిహితుడై ఉంటాడు, వ్యాప్తుడై ఉంటాడు. జీవులకు సుందరమైనటువంటి వారి వారి యోగ్యతానుసారంగా త్రివిధ జీవరాశులకు దేహములను ఇచ్చేటటువంటి జ్ఞానానందమయుడైనటు పూర్ణ జ్ఞానానందమయుడైనటువంటి పురుషనామక భగవంతుడు జీవుల స్వరూపదేహమునందు ఒక అరక్షణమైనా వారిని వదలకుండా అత్యంత ఆప్తుడై జీవుల స్వరూపదేహమునందు బింబరూపి అయి భగవంతుడు ఉంటాడు అని తాత్పర్యము. ఇక విశేష వివరణకు వస్తే, మనము ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకున్నట్లుగా మనకు స్థూల దేహము, దాని క్రింద అనిరుద్ధ దేహము, దాని క్రింద లింగదేహము, దాని క్రింద స్వరూపదేహము ఉన్నది. ఈ లక్ష్మీపతి అయినటువంటి భగవంతుడు జీవుల యొక్క చక్షు శ్రోత్ర అంటే కన్ను, చెవి, కన్ను, చర్మము, జిహ్వ, నాసిక, ముఖము, చెయ్యి, పాదములు, మల విసర్జన ఇంద్రియము, తర్వాత జననేంద్రియము ప్లస్ మనస్సు. ఈ పదకొండు ఇంద్రియములలో పదకొండు రూపములతో భగవంతుడుంటూ ఉన్నాడు. ఏ ఏ ఇంద్రియమునందు ఏ ఏ రూపముతో ఉన్నాడు అని అంటే చెవి యందు, మనస్సు యందు. ఎందుకంటే ఈ పది ఇంద్రియములను నియంత్రించేటటువంటిది మనస్సు, అది పదకొండవ ఇంద్రియం. ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఈ పది ఇంద్రియములను నియంత్రించేటటువంటి ఏకాదశ ఇంద్రియము పదకొండవ ఇంద్రియము మనస్సు. మనస్సునందు శక్తినామకుడై, చెవులందు సంవిత్నామకుడై, నేత్రములందు ప్రతిష్టానామకుడై, త్వక్కునందు చర్మమునందు స్ఫూర్తినామకుడై, జిహ్వయందు నాలుకయందు ప్రకృతి నామక భగవంతుడై, నాసికయందు ముక్కుయందు కళానామక భగవంతుడై, చెవి నుండి నాసిక దాకా ఇవి ఐదు జ్ఞానేంద్రియములు. ఇక ఐదు కర్మేంద్రియములు. వదనము ముఖమునందు విద్యానామక భగవంతుడై, పాణి చేతియందు మతినామక నామకుడై, పాదములందు నియతి నామకుడై, పాయువునందు మల విసర్జన ఇంద్రియమునందు మాయానామకుడై, ఉపస్థ జననేంద్రియమునందు కాలనామకుడై భగవంతుడు ఈ ఏకాదశ ఇంద్రియములందు ఈ ఏకాదశ రూపములతో జీవులందు అంతర్గతుడై ఉంటాడు. అంతేకాకుండా త్రివిధ జీవరాశులు ఉన్నారు, సాత్విక, రాజస, తామస జీవరాశులు. మనకు అందరికీ అందంగా ఉండాలనే కోరిక ఉంటుంది. ఎవరికి నల్లగా, లావుగా, వికారంగా, కురూపిగా ఉండాలని ఎవరు ఆశపడరు. అయితే కొందరు అందంగా ఉంటారు, కొందరు కురూపిగా ఉంటారు, కొందరు తెల్లగా ఉంటారు, నానా రకాలుగా ఉంటూ ఉన్నారు. అయితే ఆ అందము కానీ మన యొక్క రూపము కానీ మనము కోరినట్లుగా వచ్చేటటువంటిది కాదు. మన యొక్క కర్మానుసారము, యోగ్యతానుసారము భగవంతుడు మనకిస్తాడు. అదే చెబుతూ ఉన్నారు, జీవు సుందరప్రద, జీవులకు సుందరమైనటువంటి దేహములను ఇచ్చేటటువంటి వాడు. అంటే జీవు ఎవ త్రివిధ జీవరాశులకు వారి వారి యోగ్యతానుసారంగా వారికి ఏ రూపములు ఇవ్వాలో ఆ రూపములను ఇచ్చేటటువంటి వాడు అని ఒక అర్థమైతే, ఇంకొక అర్థము సాత్వికులకు ముక్తి వైకుంఠము, రాజసులకు నిత్య సంసారము సాంతానిక లోకము, తామసులకు నిత్య నరకము అంధంతమస్సు. జీవులకు వారి వారి యోగ్యతకు తగినట్లుగా వైకుంఠాది లోకములను ఇచ్చేటటువంటి వాడు లేదా దేహములను ఇచ్చేటటువంటి వాడు. మన అందరికీ అందంగా ఉండాలనే కోరిక ఉండి మనమే మన యొక్క రూపాన్ని, మనకు కావలసిన రూపాన్ని పొందగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటే ప్రపంచంలో అందరూ అందంగా ఉండేవాళ్ళు, ఎవ్వరూ కురూపిగా ఉండేవాళ్ళు కాదు. అయితే అది మన చేతిలో లేని పని కాబట్టి భగవంతుడు మన యోగ్యతానుసారంగా మన యొక్క దేహ రూపములను అందాన్ని ఇస్తూ ఉన్నాడు, ఇవ్వడం ఇచ్చేటటువంటి వాడు. అంతేకాకుండా వాడు ఎటువంటి వాడు అంటే జ్ఞానా జ్ఞాన ఆనందములే దేహముగా కలిగినటువంటి వాడు, ప్రకృతి సంబంధము లేనటువంటి అప్రాకృతుడు.
అంటే అతడు ప్రకృతి సంబంధం లేకుండా జీవుల కంటే భిన్నంగా జ్ఞానానందములే, జ్ఞానము ఆనందాన్ని ఎలా అంటే ఒక చక్కెర బొమ్మ ఉన్నది, ఆ చక్కెర పాకాన్ని ఒక చక్కెర బొమ్మ అచ్చులో వేస్తే ఆ చక్కెర బొమ్మ తయారవుతుంది. ఆ చక్కెర బొమ్మ ఎందు తల నుండి పాదముల వరకు అంతా చక్కెరమయంగా ఉంటుంది, ఎక్కడ ఇంకా వేరే వస్తువు ఉండదు. అదేవిధంగా చక్కెర బొమ్మలో ఆపాదమౌళి పర్యంతము అంత చక్కెర వ్యాపించి ఉంటుందో, చక్కెరమయంగా ఉంటుందో, చక్కెర బొమ్మగా పిల పిలుస్తామో, అదేవిధంగా పూర్ణంగా అపూర్ణత అనేటటువంటి లేదు, పూర్ణంగా జ్ఞానానందములే దేహముగా కలిగినటువంటి అప్రాకృతుడైనటువంటి పురుషనామక భగవంతుడు జీవుల స్వరూపదేహములలో బింబరూపిగా ఉంటాడు. ఒక్క అరక్షణమైన వాడు జీవులను వదిలి ఉండడు. అంతేకాకుండా జీవులకు పరమ ఆప్తుడై ఉంటాడట. ఎందుకు అని అంటే మన యొక్క భార్య పిల్లలు, భర్త పిల్లలు మనలను వదిలి వాళ్ళు ఉండవచ్చు, ఉంటారు, ఉండగలరు. అయితే భగవంతుణ్ణి వదిలి మనము ఒక్క క్షణమైనా ఉండలేము. ఎందుకంటే మనము బింబరూపి అయి వాడు అందరి జీవుల హృదయ కమలంలో ఉండి వాడు స్వతంత్రుడై ఉండి అస్వతంత్రులమైనటువంటి మనలను వాడు నియంత్రిస్తూ ఉంటాడు. వాడు వాడు మనలో ఉండి మన చేత పనులను చేయించకపోతే మనము చెయ్యలేము. ఎంతటి మనలను ఏ విధంగా అతడు మనతో సర్వకాల సర్వావస్థలయందు సదా ఉండి మనలను ఏ విధంగా రక్షిస్తూ ఉంటాడో, మనలను ఏ విధంగా మన చేత పనులను చేయిస్తూ ఉంటాడు అని అంటే బింబ ప్రతిబింబ భావము. ఒక అద్దం ముందు మనము నిలబడినప్పుడు మనము బింబమవుతాము. అద్దంలో మన యొక్క ప్రతిరూపము ప్రతిబింబమవుతుంది. మనము స్వతంత్రులము. మన అద్దంలో ఉన్నటువంటి మన ప్రతిబింబము అస్వతంత్రము. మనము చెయ్యి ఎత్తితే మన ప్రతిబింబము చేయి ఎత్తుతుంది, నవ్వితే నవ్వుతుంది, ఏడిస్తే ఏడుస్తుంది. ఎలా మన ప్రతిబింబము మన అధీనంలో ఉంటుందో, మనము ఏమి చేస్తే అది చేస్తుందో, మనం ఏమీ చేయకపోతే అది ఏమీ చెయ్యదో, అదేవిధంగా భగవంతుడు అందరి జీవులందు పురుషనామక వాచ్యుడై, పురుషనామ నామకుడై, పురుష శబ్దవాచ్యుడై బింబరూపిగా ఉండి ఒక్క క్షణమైనా వదలకుండా ఉండి మన చేత వాడు బింబమై పను చేసి మన చేత ఎలా మన ప్రతిబింబము చేత మనము బింబమై పనిచేసి ఏమి చేస్తే చేయిస్తామో మన ప్రతిబింబము చేత అద్దంలో, అదేవిధంగా భగవంతుడు కూడా మన చేత అన్ని పనులను వాడు చేసి చేయించి ఆ కర్మ ఫలములను మనకిస్తాడు. వాడు మాత్రము ఆ కర్మ ఫలములను అంటించుకొనడు, మనలను వదలి ఒక్క అరక్షణమైన ఉండడు. అది పరమ ఆప్తుడై వాడు లేకపోతే మనము లేము. కాబట్టి ఇంతటి మహదుపకారాన్ని మనకు భగవంతుడు చేస్తూ ఉన్నాడు. వాడు తన భక్తులను కానీ జీవులను కానీ వాడు ఒక్క అరక్షణమైనా వదిలి ఉండడు. ఎందుకంటే వాడు ఉండకపోతే మనము లేము. జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారే లేకపోతే శ్రీపాదరాజ తీర్థులు మధ్వనామంలో చెప్పినట్లుగా కరణాభిమాని సురరు దేహవాబిడలు కురుడ కివుడ మూకనెందెనిసువ పరమముఖ్య ప్రాణ తొలగల దేహవను అరితు పెణవెందు పేళ్వరు బుధజన. భగవంతుడు ఎక్కడుంటాడో అక్కడ వాయుదేవులు వాయుదేవుల వారు ఉంటారు. మధ్వనామంలో శ్రీపాదరాజులు అదే చెప్తారు. హరి ఎక్కడ ఉంటే ఈ హరి వాయుదేవుల వారు అక్కడ ఉంటారు, ఈ వాయుదేవుల వారు ఎక్కడుంటే అక్కడ హరి ఉంటారు. ఎప్పుడైతే ఈ దేహము నుండి వాయుదేవుల వారు వెళ్ళిపోతే బింబరు భగవంతుడు వెళ్ళిపోతాడు, బింబరు భగవంతుడు వెళ్ళిపోతే వాయుదేవుల వారు వెళ్ళిపోతారు. ఆ విధంగా ఒక్క క్షణమైనా జీవులను వదలకుండా పురుషనామకుడై జీవుల యందు బింబరూపి అయి ఉండి వాళ్లను రక్షిస్తూ ఉంటాడు, వాళ్లను వాళ్ళ చేత వ్యాపారము చేయిస్తూ ఉంటాడు అని ఆ రహస్యాన్ని, తత్వ రహస్యాన్ని ఈ పద్యంలో మనకు జగన్నాథదాసుల వారు వివరించినారు అని చెబుతూ, ఇక రేపు లింగదేహములో ఉన్నటువంటి భగవద్రూపములు ఏవి అనేటటువంటి విషయాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.